ఎనిమిది వందల క్యూసెక్కులు. ఈ ఎనిమిది వందల క్యూసెక్కులతో ఒక లిఫ్ట్ని కనుక ఆపరేట్ చేసినట్లయితే ఏదైతే సుమారు అరవై ఐదు నుంచి డెబ్బై వేల ఆయకట్టు ఈనాడు ప్రమాదంలో ఉందో ఆ ప్రమాదం నుంచి సురక్షంగా సాగుకి రైతన్నకి ఇబ్బంది జరగకుండా దానికి నీళ్ళు ఇవ్వచ్చు అని ఈ యుద్ధ ప్రాతిపదిక మీద ఒక పక్కన బడ్జెట్ సమావేశాలున్నా ఇందాక పెద్దలు చెప్పినట్టు బడ్జెట్ సమావేశాల కంటే కూడా రైతన్నల శ్రేయస్సే ముఖ్యం ఈ ప్రభుత్వానికని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచనలతో యుద్ధ ప్రాతిపదిక మీద ఇరిగేషన్ శాఖ మంత్రి గారు, ఇన్ఛార్జ్ మంత్రి గారు నన్ను కూడా ఎంటబెట్టుకొని ఎంత పొద్దుపోయినా అది రేత్రి పన్నెండు కానీ ఒంటి గంట కానీ రెండు కానీ ఒక్కరోజు లాస్ అయినా రైతన్నలకు నష్టం జరుగుతుందని తలంచి ఎంత పొద్దుపోయినా ఈరోజు దీన్ని ఓపెన్ చేయాలనే పట్టుదలతో ఈరోజు ఇక్కడికి రావటం జరిగింది. ఏది ఏమైనా ఆనాటి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వలన, ఆనాటి ప్రభుత్వం యొక్క ఆలోచన రహితం వలన, ఆనాటి ప్రభుత్వము కేవలం కమిషన్లకి కకృతి పడి ఈ దేవాదుల ప్రాజెక్టుని కంప్లీట్ చేసి ఉండి ఉంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగులో ఏ పని అయితే ఆనాడుకు పది సంవత్సరాలలో ఇందిరమ్మ ప్రభుత్వంలో పని జరిగిందో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు చివరి వరకు ఆ పది సంవత్సరాల్లో టోటల్గా ఈ ప్రాజెక్టుకి నిర్లక్ష్యం చేసిన ఫలితంగా ఆరు వేల కోట్ల సుమారు ప్రాజెక్టు పదమూడు వేల ఐదు వందల కోట్లకు వచ్చింది. ఆ పదమూడు వేల ఐదు వందల కోట్ల ప్రాజెక్టు ఈనాడు టెంటేటివ్గా పద్దెనిమిది వేల కోట్లకు వచ్చింది. వీటంతటికీ కారణం గడిచిన పది సంవత్సరాల్లో సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఆనాటి ప్రభుత్వ నిర్వాహకమే అనేది పెద్దలు మాజీ ముఖ్యమంత్రి గారి నిర్వాహకమని చెప్పక తప్పదు. ఈనాడు.